బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలంటూ బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు వారికి మద్దతుగా vemulawada ఆర్టీసీ డిపో వద్ద రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే డిపో నుంచి బస్సులు బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నా ప్రధాని మోదీ దగ్గర ఎందుకు మాట్లాడలేకపోతున్నారని ప్రశ్నించారు. బీజేపీ ఎంపీలు ఇక్కడ సై అంటేనే ఢిల్లీలో నై అంటున్నారని, రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వకుండా యూటర్ను తీసుకుంటున్నారని, బీసీ బిడ్డల నోటి వద్దకు వచ్చిన బుక్కను తీసేయొద్దన్నారు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాల వారికి బీఆర్ఎస్ నేతలు ఎందుకు మద్దతు ఇవ్వలేకపోయారని, బిల్లుకు మద్దతుగా బీజేపీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎందుకు మాట్లాడలేకపోతున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా మాట్లాడాలని డిమాండ్ చేశారు. vemulawada పట్టణంలో బైక్పై తిరుగుతూ బీసీ బిల్లుకు మద్దతు తెలపాలని, దుకాణ యజమానులు బంద్కు సహకరించాలంటూ కోరారు. తెల్లవారుజాము నుంచే పట్టణంలో పలు వీధుల్లో బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వాలని, బంద్కు సహకరించాలని కోరడంతో దుకాణ యజమానులు సైతం స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. పట్టణంలోని వర్తక, వాణిజ్య, విద్యా సంఘాలు బంద్లో పాల్గొంటున్నాయి. ఆర్టీసీ బస్సులు బంద్ కారణంగా డిపోకే పరిమితమయ్యాయి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్పించాలి, కల్పించాలి. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి, నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో 42% కల్పిస్తూ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉభయ సభల్లో చట్టం చేసుకొని 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి గవర్నర్ గారికి పంపినటువంటి సందర్భంలో 42% రిజర్వేషన్ అమలు కోసం కేంద్ర ప్రభుత్వానికి అమలు షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్పినప్పటికీ అమలు కాని పరిస్థితులలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు అంతా కలిసి జేఏసీగా ఏర్పడి ఈరోజు తెలంగాణ బీసీ బిడ్డల మనోభావాలను వెంటనే అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పిన ఒక ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతుగా అన్ని పక్షాలు ఈరోజు vemulawada బస్సు డిపో దగ్గర వేకువ జాము నుండే ధర్నా చేస్తూ బీసీ సంఘాలకు మద్దతును సంపూర్ణంగా తెలియజేస్తున్నమాట సందర్భంగా తెలియజేస్తూ, బీసీ బిడ్డల నోటి దాకా వచ్చినటువంటి ఈ ముద్దను ఎత్తగొట్టద్దని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రపతి గారిని కలవడానికి మీ అనుమతి కోరిన రాని అనుమతిని మీ అందరికీ కూడా తెలుసు సందర్భంలో గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డినెన్స్ను అమలుకు అనుమతినివ్వని చెప్పి కోరిన రానటువంటి సందర్భంలో ఈరోజు మా ముందున్నటువంటి లక్ష్యం బీసీ బిడ్డల మనోభావాలను ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి ఈ అంశాన్ని చెప్పడానికి ఈరోజు ఈ బంద్కు అన్ని పక్షాలను కలిసి మద్దతు తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తూ, ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు గారిని మేము బీసీల పక్షాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈ 42% రిజర్వేషన్ అమలు కోసం నాయకత్వం వహించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, అన్ని పక్షాలకు సంబంధించిన వాళ్ళు రావడం సిద్ధంగా ఉన్నాం. తీసుకొని వెళ్ళి ఈ చట్టాలను అమలు చేసే బాధ్యతను మీరు తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా పక్షాన మా చిత్తశుద్ధిని ఇప్పటికే నిరూపించుకున్నాం. కామారెడ్డిలో 42% రిజర్వేషన్ అమలుకు కట్టుబడి ఉంటామని చెప్పని ఈరోజు రాష్ట్ర శాసనసభలో, శాసన మండలిలో 42% రాజకీయ, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సాంస్కృతిక ఇంకా అమలు చేయడానికి కోసం ఈ చట్టాలు తయారు చేసుకున్నాం. ఈరోజు కోర్టులంటే అపారమైన నమ్మకం ఉంది, గౌరవం ఉంది కోర్టుల పైన. ఈరోజు కోర్టులో కూడా ఛాలెంజ్ చేసింది జీవో 9 తప్ప చట్టాన్ని ఎక్కడ కూడా ఛాలెంజ్ చేయలేడు. అంటే మేము తయారు చేసిన చట్టాలన్నీ కూడా సక్రమంగా ఉన్నాయని భావిస్తున్నాం. మేము తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ కూడా సక్రమంగా ఉందని భావిస్తున్నాం. ఒకవేళ ఆర్డినెన్స్ సక్రమంగా లేకున్నా చట్టాలు మీరు తయారు రూపొందించడంలో ఎక్కడైనా పొరపాటు జరిగితే తిరిగి ఆ ఆర్డినెన్స్ కానీ ఆ చట్టాన్ని కానీ మాకు తిరిగి పంపించినట్టయితే ఇప్పటికే మేము మళ్ళీ చట్ట సవరణ ద్వారా చేసి సభ ద్వారా మేము పంపడానికి కోసం మా చిత్తశుద్ధిని నిరూపించుకునే వాళ్ళం అన్నమాట సందర్భంగా చెబుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై జేఏసీగా తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలను ఈరోజు ప్రతిబింబించే విధంగా ఈ బంద్ను చేపడుతున్నాం. కాబట్టి బంద్కు మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. బస్సు డిపో దగ్గర ఒక బస్సు కూడా వెళ్లకుండా ఈరోజు సహకరించమని వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ సహకరించి బీసీ బిడ్డల నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకుండా చేసేటువంటి ఈ క్రమంలో అందరి సహకారం అందివ్వాలని చెప్పి సందర్భం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మేము పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ బంద్కు మద్దతు ఇచ్చిన క్రమంలో ఈ బంద్లో నేరుగా మేము పాల్గొంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.